ఏడవ దినము నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినము. దానిలో నీవైనను నీ కుమారులైనను నీ కుమార్తెలైనను నీ దాసులైనను నీ దాసి అయినను నీ యొద్ద నుండి నీ గాడిదైనను నీ పశువులలో ఏదైనను నీ ఇండ్లలోనున్న పరదేశి అయినను ఏ పనైనా చేయొచ్చా? స్తోత్రం చెప్పండి. అసలు ఆరాధన అనేటువంటిది యథార్థమైన ఆరాధన, దేవుడు ఇష్టపడే ఆరాధన ఏమిటంటే, నీవు ఖచ్చితంగా అది ఎంత పెద్ద లాభకరమైన పనైనా, అది ఎంత పెద్ద ముఖ్యమైన పనైనా దేవుని మందిరంలో నువ్వు కనపడాలి ఆ రోజు. నీవు నీ పిల్లలు ఎంతమంది ఇష్టపడుతున్నారు? అన్నా నా కుటుంబ సమేతంగా ప్రతి ఆదివారం మిస్ అవ్వను అన్నటువంటి వారి చేతులు ఎత్తండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. హల్లెలూయా. మీ బంధువులకు ఒక విషయం తెలియాలి, ఏంటో తెలుసా? ఈరోజు ఆదివారం కదా, అయ్యి బాబో ఇంటి దగ్గర ఉండరు రా ఇల్లు. ఎక్కడ ఉంటారు? చర్చిలో ఉంటారు. మనం ఇప్పుడు వెళ్ళామనుకో చుట్టాలం, వాళ్ళ ఇంటికి ఏమేసి ఉంటుంది? తాళం వేసి ఉంటుంది. ఎలాగని మనకేం కనపడిద్ది? చెప్పి అలగట్టినట్టు తాళం ఎలగబెట్టి ఉంటుంది. స్తోత్రం చెప్పాలి ఒకసారి, హల్లెలూయా. ఆదివారం వీళ్ళు ఈరోజు మాంసం తెచ్చుకొని ఆదివారం సరిగ్గా పండుగ చేసుకుంటుంటారు. ఈరోజు వెళ్తే సరిగ్గా ఉంటుంది వాళ్ళ ఇంటికి వెళ్తే అనే పేరు యేసు నామములో మీకు రాకుండా ఉండునుగాక. ఆదివారం మీరు తిండికి సమయాన్ని కేటాయించకుండా ఉందురుగాక. ఆదివారం సుఖభోగాల కొరకు కేటాయించకుండా ఉందురుగాక. ఆదివారం మీ జీవితాలలో పెళ్లి ఫంక్షన్లు రకరకాలైనటువంటి దినాలు తద్దినాలకు వెళ్లకుండా ఉందురుగాక. ఆదివారం దేవుని సన్నిధిలో ఆత్మ సంబంధమైన ఆరాధన చేయుదురుగాక. ఇలాగు దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. అన్నా మేము వెళ్తాము కానీ హల్లెలూయా, స్తోత్రం చెప్పండి. మాకు ఆ రోజే పని ఉంటుంది అన్నయ్య, ఆ రోజే డబ్బులు వస్తాయి అన్నయ్య, ఆ రోజే లాభం వస్తుంది అన్నయ్య. మరి అసలైన లాభం పరలోక సంగతి ఏంటి? భూ సంబంధమైన ఇటువంటి దాన్ని చూసుకుంటున్నావు, భూ సంబంధమైన శరీరం కొరకు లాభాల కొరకు చూసావు, భూ సంబంధ శరీరం కొరకు ఇల్లు చూసావు, వాకిళ్ళు చూసావు, ముక్కుకి చెవులకి, చెవు ఎక్కడ చెవులకి అర్థమవుతున్నా, మెడలకి అన్నీ సంపాదించావు. మరి ఆత్మ సంబంధమైన సుగుణాలను సంపాదించుకోవడానికి ఎప్పుడు కేటాయిస్తావు? సోమవారం నీ ఖాళీగా ఉన్నావు, నేను వాక్యం చెబుతానా?
సరే, నువ్వు నీకు వాక్యం లేదు, సరే ఇక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది, నీ సహోదరులు అందరి దగ్గర ఉంటారా? చెప్పరేంటండి? నీ సహోదరీలు నీ సహోదరులు అందరు కలిసి వచ్చే రోజు ఏమిటి? పునరుత్థాన దినము, దేవుడు కోరుకున్న దినము. ఆ దినము నువ్వు దేవుని సన్నిధిలో కనిపించాలి కదా. హల్లెలూయా. దయచేసి మీరు గమనించాలి, 1944 సంవత్సరంలో ఒక యుద్ధం ఏదో జరిగింది. అది ప్రపంచ యుద్ధమేనంటారా? మూడో ప్రపంచ యుద్ధమా? రెండో ప్రపంచ, అదే రెండు మూడు కాదు, రెండో ప్రపంచ యుద్ధం. అప్పుడు కొన్ని కుటుంబాలు రాజమండ్రి కాపరస్తులు కొంతమంది రంగోన్ అనే ప్రాంతంలో ఉంటున్నారు. అక్కడ మంచి పనులు దొరుకుతాయి, కూలి పనులు అక్కడ ఉంటున్నారు. ఈ యుద్ధం ప్రారంభమైన తర్వాత అయ్య బాబోయ్ మనం మన ఊరు మనకి వెళ్ళిపోదామని అక్కడ నుండి కొన్ని వందల కుటుంబాలు రాజమండ్రికి ప్రయాణమయ్యారు. అప్పట్లో బస్సులు లేవు, వాహనాలు లేవు, ట్రైన్స్ లేవు, ఏమీ లేవు. కొంతవరకు అందులో నుంచి బయటకు వచ్చి ఆ రంగు ఏదో ఒక రకమైన అది సముద్రం నుంచి ప్రయాణం చేసి ఇక మిగతా భూమి మీద ఇంచుమించుగా 3700 మైళ్ళు నడిచి రావాలి వాళ్ళు. వారి యొక్క నడక ఏమిటంటే ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు దాదాపుగా 30-40 మైళ్ళు నడిచి అక్కడ వారు సామాను పెట్టుకొని అక్కడే తిని పొద్దున్నే బయలుదేరాలి. అందులో కేవలం కొన్ని కుటుంబాలు మాత్రమే యేసుక్రీస్తు నమ్ముకున్న కుటుంబాలు ఉన్నాయి. వారు ఏం చేస్తున్నారంటే ఆదివారం వచ్చేసరికి అది విశ్రాంతి దినము, దేవుని సన్నిధిలో గడపవలసినటువంటి పునరుత్థాన దినము కనుక మేము ఈరోజు నడవము నడవము అని అక్కడే కూర్చొని శుభ్రంగా ప్రార్థనలు చేసుకొని వాక్యం చదువుకొని సోమవారం బయలుదేరతామని ఉంటారు. మిగతా కొంతమంది ఉంటారు కదా, ఈ పిచ్చోళ్ళకి పిచ్చి, వీళ్ళకి యేసు ప్రభు పిచ్చి పట్టింది, మనం ఒక రోజుకొచ్చేసి 30-35 మైళ్ళ దూరం వెనకబడిపోతారు ఇల్లు వెర్రోళ్ళు ఎప్పటికి చేరుకుంటారు, మనం వెళ్ళిపోదామని ఆగకుండా కొన్ని కుటుంబాలు వెళ్ళిపోతున్నాయి. ఒక్కరోజు ఆగారు, ఒక్క వారం. వారు ఎన్ని కిలోమీటర్లు ఎన్ని మైళ్ళు వెళ్ళుంటారు? 40 మైళ్ళ దూరం నడిచారు. ఇప్పుడు ఈ క్రైస్తవులు ఎంత దూరం వెనకబడ్డారు చెప్పరేంటమ్మా? దాదాపుగా 40 మైళ్ళు వెనకబడిపోయారు.
ఆ నెక్స్ట్ వారం బయలుదేరారు. మరలా సోమవారం బయలుదేరిన తర్వాత నెక్స్ట్ ఆదివారం వచ్చేసరికి వాళ్ళకి వీళ్ళకి ఎంత గ్యాప్లో ఉన్నారంటే కేవలం 15 మైళ్ళు గ్యాప్లోనే ఉన్నారు. ఏం జరిగిందో తెలియటల్లా, గుర్తుపెట్టుకోవాలి. అసలు ఎంత దూరం రావాలి? 40 మైళ్ళు దూరం రావాలి. వీళ్ళు ఎన్ని కిలోమీటర్లు అధిగమించారు? 15 కిలోమీటర్లు అధిగమించారు. మరలా ఆదివారం ఉన్నారు. గమనించాలి. ఇలా చూసుకుంటూ వెళ్తే వారు రాజమండ్రికి చేరుకునేసరికి వారము రోజులు, వారమా 15 రోజులు ముందు చేరుకోగలిగారట క్రైస్తవులు. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి, వచ్చిన తర్వాత ఏం జరిగిందో చెప్పనా? వీరందరికీ రాసుకుపోవాల్సినవన్నీ రాసుకుపోయినాయి. హల్లెలూయా, పుండ్లు పడిపోయినాయి. వీరికి రెస్ట్ దొరకడమే కాక వీరు మరలా కోలుకోవడానికి 2-3 వారాలు పడితే ఈ వెళ్ళినటువంటి వారు ఆ నెక్స్ట్ వారం నుండి కూలి పనులకు వెళ్ళిపోయారు. వాళ్ళ పనులకు వాళ్ళు అందరు కూలీలు వాళ్ళు. ఇది ఈ చరిత్ర సిల్వి అనే ఒక పాస్టర్ గారు వాక్యం, ఆదివారం వాక్యం, ఆదివారం మీరు వాక్యం మిస్ అవ్వకూడదు, మీకు అది పద్ధతి కాదు అని చెబుతున్న రోజుల్లో ఆ పక్కనే ఉన్నటువంటి ఒకడు ఏమన్నాడంటే, ఈ పాస్టర్ గారికి డబ్బులు పిచ్చి పట్టి అందరూ వస్తే తలా 10 రూపాయలు వస్తే అని వాక్యం చెబుతున్నాడంటే, ఈ పెద్ద ఆయన ఈ చరిత్ర చెప్పాడు. ఒరే, దైవజనుడు చెబుతుంది మన మంచి కొరకు, మేము రంగోన్ నుండి బయలుదేరినప్పుడు జరిగిన సంగతి ఇది. ఆగకుండా బయలుదేరి వెళ్ళిపోయినటువంటి వాడికంటే విశ్రాంతి దినమును పాటిస్తూ వచ్చిన మేము ముందుగా చేరడమే కాదు, ఆరోగ్యంగా బ్రతకడమే కాదు, సమృద్ధితో ఉన్నాము. స్తోత్రం చెప్పు ఒకసారి. ఎందుకో తెలుసా? మా మనసులకు ప్రశాంతత దొరికింది, మా శరీరాలకు ఆరోగ్యము దొరికింది. ఈ నడకలో వారు మేము నడిచాము కానీ వారు అలసిపోయారు. ఈ యాత్రలో మేము అలసిపోలేదు. కొట్టు ఇప్పుడు విశ్రాంతి దినమును దేవునికి నువ్విచ్చి ఈ యొక్క యాత్రలో అప్పులు, సమస్యలు, కష్టాలు, రోగాలు, ఇరుకులు, ఇబ్బందులు ఎన్నో ఎదురవుతున్నాయి. నీవు దేవుని మందిరములో గడిపే టైం వాటన్నిటిలో నీకు నెమ్మదినిస్తుంది, నీకు మెలకువనిస్తుంది. అర్థమవుతుందా? అందుకనే ఈ ఆరాధనలో అందరూ ఏకీభవించాలి. ఓకే.